విశాఖ వైసీపీ ఎంపీ ఎంపీవి సత్యనారాయణ విశాఖ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ మధ్య ఆరోపణలు ప్రత్యారోపణల యుద్ధం జరుగుతుంది తాజాగా వంగవీటి వంగ హత్య కేసు చుట్టూ ఈ ఇద్దరి నేతలు ఆరోపణాస్త్రాలు సంధించుకుంటున్నారు ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేతల మధ్య మాటల తూటాలు పెళ్తున్నాయి కాపు నాయకుడు వంగవీటి రంగ హత్యతో విశాఖ ఈస్ట్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుకు లింక్ ఉందని ఆరోపించి కలకలం రేపారు విశాఖ ఎంపీ ఎంవీవి సత్యనారాయణ ఎవరైతే కాపు కులస్థల దైవం ఆరాధ్య దైవంగా ఇవాళ ఊరుకేరు ఊరికే విగ్రహాలు పెట్టుకుని పూజించుకుంటారో రంగా అనే ఆయన్ని ఈ రోజు అతను అడ్డంగా నరికి చంపి పారిపోయి వచ్చాడు అది ఎవరు చెప్పింది మేం చెప్పిందేం కాదు అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వమే ఇతన్ని ఒక ముద్దాయిగా కేసు ఇతని మీద ఫైల్ చేసింది షీట్ ఉంది ఎఫ్ఐఆర్ ఉంది కోర్టుల చుట్టూ తిరిగాడు ఇతను కోర్టు నుంచి తప్పించుకుని బయటకు వచ్చాడు ఈరోజు అది వాస్తవం ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప నాయకుడిని హరికోస్ వీన్స్ కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స కాల్ చేయండి డబల్ నైన్ ఫైవ్ అడ్డంగా నరికి అక్కడి నుంచి పారిపోయి వచ్చి రోజు ఒక జనసేన అడ్డం పెట్టుకుని రోజు ఇక్కడికి వెళ్ళి ఇతను ఇలా చేస్తా ఉన్నట్టు దీనిపై స్పందించిన వెలగపూడి దమ్ ఉంటే కేసును రీఓపెన్ చేయించాలని ఎంవీవీకి సవాల్ విసిరారు ఈ దిక్కుమాలిన ప్రభుత్వం వచ్చింది ఈ దిక్కుమాలిన కేసులు నా మీద అత్యక నేరం ఉందన్నావు ఎప్పుడో ఇరవై సంవత్సరాలు అయింది రంగారెడ్డి ఎక్కడ కూడా తెలదు నీకు రంగారెడ్డి జిల్లా కోర్టులో నిర్దోషిగా తేల్చారు నువ్వు మాట్లాడితే నన్ను ఉందంటావు ఖచ్చితంగా నీ మీద పొరుగు నష్టం దేవాస్తా లేదా నీకు ఓపుకుంటే ప్రభుత్వం నీ మీదే కేసు రీఓపెన్ చేయించు నిజాలు తెలుస్తాయి నీకు ఓపుకుంటే ఓపెన్ చేయచ్చు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు వెలగపూడి సవాల్పై స్పందించిన ఎంవి కోర్టులో కొన్ని కేసులు తేలవన్నారు ప్రజలకు నిజాలు తెలుసని చెప్పారు ఆయన తెలియదా ఎవరు చెప్పాడు సంతనుడు తెలుసు కదా ఆయనే చంపాడు సరే ఆల్రెడీ కేసు టీడీపీ వాళ్ళు పెట్టారు మేము పెట్టింది కాదు కోర్టులో కేసులు తేలవు కదండి కొంత తేలితే కొంత తేలవు చేసింది ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన వాస్తవం అందరికీ తెలుసు అందరికీ తెలుసు అది టీడీపీ ప్రభుత్వం కేసు పెట్టింది కూడా డెఫినెట్గా కొంచెం చూద్దాం ఎన్నికల నాటికి ఇద్దరు నేతల మధ్య ఆరోపణల యుద్ధం పతాక స్థాయికి చేరే అవకాశం ఉంది